కలిపి అఖండ భారత్ కావాలని కోరుతున్నారు. మన దేశాన్ని మనం పరిపాలించుకోవాలి, అన్ని వర్గాల్ని సుభిక్షంగా ఉంచాలి. రైతులకి ప్రశ్నే లేదు, వాళ్ళకి మంచి అవకాశాలు వస్తాయని. కారణం ఏంటంటే వీళ్ళకి రాజకీయాల్లో పాత్ర లేదు. కార్మికులకి, కూలీలకి, రైతులకి రాజ్యంలో పాత్ర లేదు. పారిశ్రామికవేత్తలకి, పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకి మాత్రం చేసుకోవడం కానీ చట్టాలు చేసుకోవడం కానీ నడుస్తూ ఉన్నది. రాజ్యాంగంలో అయితే అందరికీ సమాన అవకాశాలు, సమ పంపిణీ అనేటువంటిది ఉన్నప్పటికీ అలాంటి పంపిణీకి అడుగులు కూడా వేయటంలా ఎనభై లక్షల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చి ప్రజలకి సమాన అవకాశాలు రావట్లేదు, కిందన్నటువంటి వర్గాలు పైకి పోవట్లేదు. కేవలం ఒక శాతం మంది మాత్ర శాతం మాత్రానికి సంపద అంతా వెళ్తా ఉంది. అందుకు ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి. దీన్ని వ్యతిరేకించడం ద్వారా అన్ని వర్గాల ప్రయోజనాలు ఉంటాయి కాబట్టి ఆ రకమైనటువంటి ప్రయోజనాల కోసం ఈరోజు రిపబ్లిక్ డే నాడు మనం ప్రతిని పూనాల్సినటువంటి అవసరం ఉంది. రాజ్యాంగం యొక్క పీఠికని, దాని హక్కుల్ని పరిరక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదనేటువంటిది ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తూ.